చీచి చీచి వెరీ బ్యాడ్ ఈ దొంగ మొక్క పొలి చేయబట్టి దంద చేసేవాళ్ళకు మాషేడ కోసం వచ్చింది కాదు పాపం చలివేంద్రాల లెక్క మందుబాబుల ధూప తీరిస్తేందుకు గల్లీ గల్లికి మందువేంద్రాలను పెట్టి అందుబాటులో మంద అమ్మితే మంచిగా కొనుక్క తాగాల్సింది పోయి కొట్టేసుకొని తాగబట్టే గీసుకోండి బద్మాసిగాళ్ళు దేవుని హుండీలు దేవుని పేరుతో వైన్స్ దోసుకునుడు అల్కటి పనైతుంది ఈ దొంగతాషిరిగాళ్లకు ఇది వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం ఏనుగల్లు మెయిన్ రోడ్డు పక్క ఉండే రాజన్న వైన్స్ దోస్తి అంటే గిరే అని ఆడ బోర్డు ఉన్నట్టే నలుగురు దొంగ ఒక పోలు దోస్తి కట్టచ్చి వైన్స్ ను ఎట్లా దోసుకుపోయే రజూడు రాజన్న లో ఏదన్న ఒక నజరాన దొరకదా అని గట్టి నమ్మికతోటి అర్ధరాత్రి అందరం అన్నాంక ఉదయించే సూర్యుని లెక్క వైన్ షాపు కప్పు మీదున్న రేకులను వలగొట్టి అందికొక్కులెక్కనే పొక్క వేసుకొని కొండెంగ లెక్క ఊగులాడుకుంటా దుకాన్లా చోరిండ్రుడి ఇట్లా టెంకా కౌంటర్ రా తీసిండ్రు చేతికి దొరికిన దొరికినకానికి జేబుల బుక్కిన్రు అరే ఎట్లయినా వైన్స్కే వస్తుంది పైసలు జేబులో కొట్టేసుకొని పోయినా మళ్ళా ఆ పైసలన్నీ కూడా మళ్ళా మందు కోసం అని వైన్స్లనే దలగబెట్టుడు ఎందుకురా అనుకొని కాటన్లు తీసి మంచిగా ఫుల్ బాటిల్ అని పెట్టుకున్నారు ఇట్లా ఇంకా నాలుగు చేతులు ఉంటే మంచిగా ఉండురా ఇంకిన్ని బాటిల్లు కొంటబోదు అని ఫస్ట్ టైం నాలుగు చేతులు లేనందుకు మస్తు ఫీల్ అయినట్టున్నారు కథం ఎట్లా చిర్రో అట్లా ధూమ్ సినిమాలో హృతిక్ రోషన్ లెక్కనే పారారైపోయినరు వైన్ షాప్ ఓనర్ తెల్లారచ్చి చూసేవారి కల్లా కప్పుకు కన్నం పడ్డ చూసి ఎవరో కంత్రిగాలు కన్నం పెట్టిరని తెలుసుకొని పోలీసు వాళ్ళకు ఫిర్యాదు అయింది ఇక పోలీసు వాళ్ళు వచ్చి సీసీ కెమెరాలు అన్ని జల్లడబట్టి ఆ దొంగోడిని దొరకబట్టి ఈపుకు జల్లెడబట్టి రాకుతామని చెప్పిర్రట ఈ లెక్కకు చూస్తే వైన్స్ బయటనే కాదు లోపట కూడా ఒక సెక్యూరిటీ ఆయనను కావలి పెట్టాలేమో గదవ